హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఏపీ రైతులకు కూడా ఒకటి కాదు డబుల్ బొనాంజానే చెప్పుకోవాలి. ఒకేసారి రైతుల ఖాతాలలో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. ఏ రైతులకి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేశారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఏలూరులో రైతులకు ధాన్యం బకాయిలు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మాట్లాడిన ఆయన శుభవార్తనైతే చెప్పారు. వచ్చే ఖరీఫ్ సీజన్ నుంచి నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం అమ్మిన నగదును రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే శుభవార్త చెప్పారు. అంతేకాదు, రైతులకు పంట బీమా ప్రీమియంను ఉచితంగా ప్రభుత్వమే చెల్లించేలా ఆలోచన చేస్తుందైతేనన్నారు. గత ప్రభుత్వంలో బగ్గుమన్న మంత్రి నాదెండ్ల ధాన్యం బకాయిల చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మాట్లాడిన మన పౌరశాఖ మంత్రి గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రభుత్వం అరాచకాలతో రాష్ట్ర ఆర్థికంగా చాలా వెనుకబడిందని మండిపడ్డారు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని నిప్పులు చెరిగారు. పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశామని అయితే విమర్శించారు. రైతులకు ధాన్యం బకాయిల చెక్కులు పంపిణీ అనేది కూడా విడుదల చేశారు. అదేవిధంగా ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల ధాన్యం బకాయిలు చెల్లించాల్సి ఉందని, ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని విడుదల చేయాలని ఈ మేరకు చర్యలు తీసుకోవాలని అయితే సీఎం చంద్రబాబు అదేవిధంగా అధికారులను ఆదేశించారని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే వెల్లడించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక కష్టాలలో ఉన్నప్పటికీ గత నెలలో వెయ్యి కోట్లు విడుదల చేశామని చెప్పారు. మిగిలిన ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు అయితే అందజేస్తున్నట్లు వెల్లడించారు. ఇక ఉమ్మడి పశ్చిమ పశ్చిమ గోదావరి జిల్లాలో ముప్పై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు మంది రైతుల ఖాతాలలో నాలుగు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు అయితే వేస్తున్నామని నా నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలపడం జరిగింది. ఇక రాష్ట్రంలో రైతాంగానికి మేలు చేసే అనేక కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పిన ఆయన ధాన్యం కొనుగోలు విషయంలో ఏమాత్రం వెనకబడబోమని, చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని అయితే తెలిపారు. రాష్ట్రంలో నష్టపోయిన కౌలు రైతులను ఆదుకుంటామని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఖచ్చితంగా ఈ ధాన్యానికి రైతుల ధాన్యానికి డబ్బులు చెల్లించలేదనే నలభై వేల ఐదు వందల కోట్ల రుణాలు సివిల్ సప్లై సంస్థ పేరు మీద సర్కారు తీసుకుందని అయితే క్రిందటి ప్రభుత్వం అయితే తీసుకుందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే వెల్లడించారు. అలాగే ప్రస్తుత కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత తాము ఫోన్లు చేస్తున్న బ్యాంకర్లను ఫోన్లు ఎత్తడం, రైతుల ఖాతాలలో కూడా యాభై శాతం సబ్సిడీతో టార్ఫండ్లను తాము అందజేస్తామన్నారు. కూటమి ప్రభుత్వాలు రైతుల ప పక్షపాతంగా ఉంటుందని అయితే ఆయన పేర్కొన్నారు. ఇక మనకు పూర్తి వివరాలు కూడా మనం చూసినట్లయితే ఎవరైతే ధాన్యం కొనుగోలు చేస్తున్నారో వారందరికీ కూడా ఇప్పుడే పదహారు వందల పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. కాకపోతే వెయ్యి కోట్లు ఇప్పటికే విడుదల చేశారు కాబట్టి మిగిలిన ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు అయితే ఇప్పుడు ఈరోజు పదకొండు గంటల నుండి విడుదల చేసి ధాన్యం కొనుగోలు చేసిన రైతులందరికీ కూడా నేరుగా వారి యొక్క అకౌంట్లలో కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అదేవిధంగా మీ పక్కన ఉన్న రైతులకు కూడా మన వీడియోని అయితే తెలియజేయండి. అదేవిధంగా షేర్ చేయండి. వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అప్లై చేసుకుంటారు. Thank you.